హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అమ్మాయి గారి యూట్యూబ్ ఛానల్. నా పేరు నందిని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జీవితంలో ఏ కష్టము లేకుండా, డబ్బుకి ఏ లోటు లేకుండా, ఎప్పుడు మన చేతిలో ధనం ఉంటూ మనం అనుకునే పనులు అనుకునేటట్టు జరగాలంటే పిండి దీపాలని మనకి ఇష్టమైన దేవుడి వద్ద ఏ విధంగా వెలిగించుకోవాలో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అదే కప్పుతో సరి సమానంగా గోధుమ పిండి తీసుకోండి. రెండు సరి సమానంగా ఒక ప్లేట్లో కప్పు గోధుమ పిండి, బియ్యం పిండి, మళ్ళీ ఒక కప్పు గోధుమ పిండి, బియ్యం పిండి, తర్వాత దాంట్లో కొంచెం బెల్లం తురుము, కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ రెండు కలిపేసి దాన్ని ఒక ముద్దగా చపాతీ ముద్దగా చేసుకున్నట్టు మనం తయారు చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం పిండి దీపాలని దేవుడికి వెలిగించినప్పుడు ఊరికినే నీళ్లు వేసి పిండి దీపాలని కలిపి వెలిగించకూడదు. దాంట్లో చక్కెర కానీ బెల్లం తురుము కానీ వేసి మనం దీపాలని తయారు చేసుకోవాలి పిండి దీపాన్ని. ఈ వీడియోలో చూపించిన విధంగా రెండు భాగాలుగా అంటే గోధుమ పిండి, బియ్య పిండి ఒక పక్కన, మళ్ళీ గోధుమ పిండి, బియ్య పిండి ఒక పక్కన వేసి బెల్లం తురుము రెండిట్లో వేసి రెండింటిని కలిపి చపాతీ ముద్దలా మనం బాగా మెత్తగా పిసికి వాటిని రౌండ్గా చేసి ప్రమిదలుగా మనం ఈ బియ్య పిండి గోధుమ పిండితో ప్రమిదల్ని తయారు చేసుకోవాలి. తెల్లవారు లేసి మన ఇల్లు వాకళ్ళంతా శుభ్రం చేసుకొని కల్లాపు వేసి వాకిట్లో మంచి ముగ్గును వేసుకొని శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఈ పిండి దీపాలని మన ఇంట్లో వెలిగించుకోవాలి. శుక్రవారం రోజున కానీ బేస్వారం అంటే గురువారం రోజున కానీ తెల్లవారుజామునే నిద్రలేసి సూర్యోదయం రాకముందే నిద్రలేసి మన ఇల్లు వాకళ్ళంతా శుభ్రపరిచి వాకలి కడిగి వాకిట్లో ముగ్గును పెట్టి బియ్యపు పిండి గోధుమ పిండి ఈ రెండిటిని సరి సమానంగా తీసుకొని పిండి దీపాలని చేసి ఆ పిండి దీపాలని చక్కగా కుంకుమ పసుపుతో అలంకరించి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని ఒత్తులు పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి రెండు ఒత్తుల్ని తీసుకోండి. ఎప్పుడు ఒక్క ఒత్తి వెలిగించకూడదు దేవుడికి. రెండు ఒత్తులుగా తీసుకొని రెండు దీపాలు చేసి పిండి దీపాలు దీంట్లో రెండు ఒత్తులు దాంట్లో రెండు ఒత్తుల్ని వేసి వెలిగించి మనకి ఇష్టమైన దేవుడు, మనకి దేవుడు ఒక దేవుడు అంటూ ఇష్టం ఉంటారు కదా, పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీ విష్ణుమూర్తి, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, అలా మనకి ఏ దేవుడు ఇష్ట ఇష్టం ఉంటే ఆ దేవుడి కాడ ఈ పిండి దీపాలని మనం వెలిగించుకోవాలి. మన మనసులో ఉండే కోరికలు స్వామికి చెప్పుకుంటే, అమ్మవారికైనా స్వామికైనా చెప్పుకుంటే ఎప్పుడు మనకి ధనానికి ఏ లోటు ఉండదు. మనకి జీవితంలో కష్టం అంటూ ఎప్పుడు రానివ్వకుండా మన ఇష్టదేవుడు మనల్ని కాపాడుతూ ఉంటారు. చూసారా, ఈ విధంగా శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ మన ఇంట్లో తెల్లవారుజామునే నిద్రలేసి ఇల్లు వాకళ్ళు శుభ్రపరిచి గోధుమ పిండి బియ్యపు పిండితో ప్రమిదల్ని నీటిగా తయారు చేసి మన ఇష్టదేవుడి దగ్గర ఈ దీపాలని వెలిగించుకోవాలి.
అమ్మవారి దగ్గర కానీ స్వామి దగ్గర కానీ మనకి ఏ దేవుడి ఇష్టం ఉంటే ఆ దేవుడి చిత్రపటం ముందు ఈ బియ్య పిండి, గోధుమ పిండితో చేసిన దీపాలని ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి రెండు ఒత్తుల్ని వేసి నైవే నైవేద్యం దేవుడికి దీపం వెలిగించి హారతి ఇవ్వండి. మీకు జీవితంలో ధనంకి ఏ లోటు ఉండదు, అంత మంచే జరుగుతుంది.